నేను అంత స్థాయిలో ఉంటుంది అనుకోలే. నేను ఇంకా ఒక 30% పడుతుంది.
4 గంటలకు కావలి నియోజకవర్గ ysrcp ఆత్మీయ సదస్సు ప్రతాప్ కుమార్ గారు, పాటగంటి విష్ణువర్ధన్ గారు, మాజీ వేణుగోపాల్ గారు, వీరి ఆధ్వర్యంలో ysrcp ప్రతిపక్ష నేత వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు.
6/2014 దినము శనివారం సాయంత్రం 4 గంటల నుంచి kavali RSR కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు అందరినీ కావాల్సిందిగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆదేశించడమైనది. ఎంపీ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి గారు, వీరందరి సహకారంతో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అలాగే kavali మున్సిపాలిటీలో మెజార్టీ సీట్లు మేము కైవసం చేసుకొని ఈరోజు అధిష్టానం ఎవరి పేరు నిర్ణయిస్తే వారి మాటకే మేము కట్టుబడి ఉంటామని చెప్పి ప్రతి కౌన్సిలరు ముక్త కంఠంతో చెప్పినారు. ఈరోజు అదే మాట మీద నిలబడి ఉన్నారు. మాకు వస్తున్నారు కౌన్సిలర్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చెప్తున్నారు. అది ఏ విధంగా చెప్తున్నారో వాళ్ళ నైతికకే వదిలేస్తున్నాం మేము.